ఎనిమిదవ అధ్యాయము. రక్తబీజుడు అనేటటువంటి రాక్షసుడండి. ఈ యొక్క రక్తబీజుడు అనేటటువంటి వాడు ఎటువంటి వాడే అంటే, తన శరీరం నుంచి ఒక రక్తపు బిందువు కనుక భూమి యందు ఎప్పుడైతే పడుతుందో కొన్ని వేల రాక్షసులు అమ్మ ఆ రాక్షసులు పుట్టుకొస్తారట. అటువంటి వరాన్ని పొందినటువంటి ఈ రాక్షసుడు అమ్మవారు ఏ రకంగా వీడితో యుద్ధం చేయాలి, ఎంతసేపు చేసినా కానివ్వండి వాడు ఇంకా పుట్టుకొస్తున్నాడు తప్పితే ఎక్కడా కూడాను చనిపోవటం లేదు. అప్పుడు అమ్మవారే ఈ శక్తి నాకు సరిపోదు అని చెప్పని రక్తాక్షిగా ఆవిర్భవించి తన నాలికని ఎక్కడ భూమండలం ఈ భూమండలం ఎంతైతే ఉంటుందో అంత భూమండలం అంతా తన నాలికని విస్తరింపజేసి ఆ రాక్షసుడిని పైకి లేపి ఆ రాక్షసుని సంహరిస్తుంది. అందుకనే ఎడం చేత్తో ఆ రాక్షసుడు యొక్క తలకాయ ఉంటుంది చూసారా, అది ఎవరయ్యా అంటే రక్తబీజుడు అనేటటువంటి రాక్షసుడు అన్నమాట. అంత శక్తిగా అమ్మవారు ఉద్భవిస్తేనే కానీ అటువంటి దుష్ట శక్తిని సంహరించడానికి కుదరలేదు. కాబట్టి రక్తాక్షీదేవ్యై ఇదన్నమమానండి. నమస్తుండికాయే ఋషిర్వాజ స్వాహ.
చండే చ నిహతే దైత్యే ముండే చ వినిపాతితే బహుళేషు చ సైన్యేషు క్షయతే సుశురేశ్వర స్వాహ.
తదత్వరాధేనానేదాదంభ ప్రతాపవానుద్యోగం సర్వదైన్యానాం దైత్యానామాజతే స్వాహ.
అద్య సర్వబలైర్దైత్యా శరశీతిరుదాయుధాः కంబోనాం చతురశీతి నిర్యాంతు స్వబలైర్వృతా స్వాహ.
కోటివీర్యాణి పంచాశత్రాణాం గ్రహణవేతదంగ్రాణి ప్రాణా నిర్గచ్చత మమాజ్ఞయా స్వాహ.
కాళకాదౌ కాళకాదౌ హృదా మౌర్యాः కాళకేయాస్తథాసురాः యుద్ధాయ యార్దో ఆగ్నేయాత్ పరితామమ స్వాహ.
భైరవదాతనः నిర్తకామ మహాసైన్య సహస్రైర్బహుభిర్వృత స్వాహ.
ఆయాంతం చండికాం దృష్ట్వా తత్సైన్యమతిభీషణం జాస్వనైః పూరయామాస ధరణి గగనాంతరం స్వాహ.
ధనుర్జాతదస్సిమో మహానాదా మృదివకృతమాండవా ఘంటాజనముగాజోపబ్రహ్మహత్ స్వాహ.
నృత్యాసింహఘంటానా నాదాపూరితదన్ముఖా నినాదైర్భీషణైः కాళీ జిజ్ఞే విస్తారితాననా స్వాహ.
తన్నినాదముపసృత్య దైత్యదైన్యే చతుర్దిశం దేవేదిం తథా కాళే సరోడే ప్రవారితా స్వాహ.
ఏతస్మినంతరే భూప వినాశాయ సురద్విషాం భవాయామరసింహానామతి వీర్యబలాన్వితా స్వాహ.
బ్రహ్మేదగః విష్ణూనాం తథేంద్రశ్చ శక్త్యः శ్రీరేభ్యో అనుష్క్రమ్యద్రూపే చండికాయు స్వాహ.
యస్య దేవస్య ధ్రువం యదా భూషణవాహనం తద్వదేవ హి తచ్చక్తిరసురాన్ యోద్ధుమాయౌ స్వాహ.
హస్తయుక్తమానాగ్నే సాక్షసూత్రకమండలో ఆయాదా వర్మణ శక్తిర్బ్రహ్మాణి సాభిధీయతే స్వాహ.
మాహేశ్వరీ వృషారూఢా త్రిశూలవరధారిణీ మహాహివలయా ప్రాప్తా చంద్రరేఖా విభూషణా స్వాహ.
కౌమారీ శక్తిహస్తానమయూరపరవాహనాయోధ్యమభ్యాయో దైత్యానంబికా గుహరూపిణీ స్వాహ.
తథైవ వైష్ణవీ శక్తికరణోపరి సంస్థితా శంఖచక్రగదాశాంఖఖడ్గహస్తాభిపాయౌ స్వాహ.
తత్ర వారాహవతరంలోపయ్యా హృదయ హరేః శక్తిశ్చాప్యాయో తత్ర వారాహేమ్యభృతేతనుం స్వాహ.
నారసింహే నృసింహస్య బిభ్రతే సదృశం భువో ప్రాప్తా తత్ర సదాక్షేపక్షిప్త నక్షత్ర సంహతి స్వాహ.
తత్ర హస్తా దేవేంద్రీ గజరాజో పరిస్థితా ప్రాప్తాడహస్రేణ స్వాహ.
తతః పరివృతస్తాభిరీశానో దేవశక్తిः దేవశక్తిభిः హన్యంతామసురా శీఘ్రమో ప్రీత్యాహ చండికాం స్వాహ.
తతో దేవీ శరీరాత్ వినిష్క్రాంతాదిభేజనా చండికా శత్రుత్రా జవార్ధన నినాదనే స్వాహ.
సాచాహ ధూమృజలమీశాపరాజితా దూతత్వం గచ్చ భగవన్ పార్శ్వం శుంభనిశుంభయో స్వాహ.
రోహిషం భనిషం పంచదానవామతి గర్భదో ఏదాన్యే దానవా తత్రాటుద్ధాడమచ్ఛతా స్వాహ.
త్రైలోక్యమింద్రోళభతాం దేవాः సంతు హవిర్భుజः యూయం ప్రయాత పాతాళం యజదీవచ స్వాహ.
బలాబలే వారధే భవంతోర్తకాంక్షణः తదా గచ్చత తృప్తిందమధ్యవాపృతేరమత్మాః.
యతో నియుక్తో దైత్యేన తయా దేవ్యా స్వస్వం శుభదూతీతి లోకేస్మిన్ తతः సాఖ్యాతిమాగతా స్వాహ.
ఏకృత్వావరో దేవ్యా సర్వాఖ్యాతం మహాద్రాः వరుణాపురితా జగ్వదః కాత్యాయనే చతా స్వాహ.
తతః ప్రథమమేవాగ్రే శరశక్తృష్టివృష్టిభిः వవర్షరుద్ధదా ప్రశాం స్తాం దేవీ వవరారే స్వాహ.
పాత్రాం బృహితాన్మానాన్ శూలశక్తివరత్వదాచ్ఛేద్రయాత్మాదాధర్మక్తేర్మహేష స్వాహ.
తస్యాకృతస్తథా కాళీ శూలపాత విదారితాన్ ఖట్వాంగపూరితాశ్చారేన్ కుర్వంతి వ్యచరా తదా స్వాహ.
కమలదాక్షేవాహవీర్యాన్ హదో తదాహ బ్రహ్మాణి జాగరో శత్రుని ఏనత్మధావతి స్వాహ.
మాహేశ్వరీ త్రిశూలేన తథా చక్రేణ వైష్ణవీ దైత్యాన్ జఘాన కౌమారీ తథా శక్త్యాది కోమరా స్వాహ.
ఐంద్రీకృతపాధేన సుతో దైత్యదానవాహ వేద పృథివ్యాం వేదుర్విదారితా పృథివ్యాం రుద్రోగప్రహర్షణ స్వాహ.
తుండప్రహార విధ్వస్తాదంష్టాగ్రక్షతవక్షరः వరాహ మూర్త్యా న్యపతంశ్చక్రేణే చ విదారితా స్వాహ.
నభేర్విదారితాన్యాన్ భక్తయంతి మహాధరాన్ నారసింహే తదారాదో నాదాపూర్ణకం నరా స్వాహ.
చండాట్టహాసైరుసురా శివదోత్యభిదూషితా నఖైర్విదారితాంశ్చాన్యాన్ భక్షయంతి మహాసురాన్ నారసింహీ చ రాజో నాదాపూర్తితన్గా స్వాహ.
చండాట్టహాసేరధరాజవదూత్యభిధిష్టాः వేద పృథివ్యామదాంతాస్థకాదాధదా తథా స్వాహ.
ఇతి మాతృగణం కృతం మర్ద మర్దయంతం మహాసురం దృష్ట్వాభ్యుపాయైర్వివిధైర్నేశైర్దేవారిసైనికా స్వాహ.
ఋషంభ పలాయవరాన్ దృష్ట్వా దైత్యాన్ మాతృగణాని తాన్ యుద్ధమభ్యాయోద్ధో రక్తబీజో మహాధర స్వాహ.
రక్తబిందురిదా భూమోపతస్తస్య శరీరతः సముత్పతితమేదిన్యా తత్ప్రమాణో మహాసుర స్వాహ.
వివిధ జగదాపాణీంద్రసత్యా మహాధరः తదత్తేంద్రియ త్వవద్రేణ రక్తబీజపదార్థ స్వాహ.
కులిశేనాహ తస్యాసు భూష్టాశోరితం సముత్తస్థుస్తతో యోధాస్తత్రూపాస్తత్పరాక్రమా స్వాహ.
తావంతపతిదాదత్తాద్రీరా రక్తబిందవः తావంతపురుషా జాతా తత్వీర్యబలవిక్రమాత్మాः.
తేపి చాపి విధుస్తత్ర పురుషా రక్తసంభవాः సమం మాతృభిరత్యుక్రశస్త్రవాతాతి భీషణం స్వాహ.
రక్తభద్రవాదేనాశితమసిరోడితా వవాహ రక్తం మృడాచతో జాతాతహ తత్వాహ.
వైష్ణవీ సమరేచేనం చక్రేణాభిజగానః గదయా తాడయామాస ఇంద్రీరపశురేశ్వరం స్వాహ.
వైష్ణవేచక్రభిన్నశ్చారుధరస్రావతం మహేదాహ త్రదా జగత్పాప్యం తత్ప్రమాణైర్మహాధరైస్తాః.
శక్త్యా జఘాన కౌమారీ వారాహీ చ తదాసనా మాహేశ్వరీ త్రిశూలేన రక్తబీజం మహాసురం స్వాహ.
పితాపగతాదీప్తి సర్వా ఏవ హరత్పృథుగ మాతృకోపద్వా విట్టో రక్తబీజో మహాధరత్వాహ.
తస్యాహ తస్య బహుదా శక్తిశూలాది పుర్భువీ పపాతయో వై రక్తోఘస్తేనాశంసతోసురా స్వాహ.
దైత్యాసురాదృక్సంభూతైరుదరేశ్చకలం జగదో వ్యాప్తమాధేతదో దేవా భయవాయ కువరత్తవం స్వాహ.
ఆన్విషన్నాన్ సురాన్ దృష్ట్వా చండికా ప్రాహ సర్వతః సర్వతం ఉవాచ కాళీం చాముండే విస్తీర్ణం వదనం కురు స్వాహ.
తచ్చత్రహతసంభూతా రక్తబిందూన్ మహాధరా రక్తబింద్రోపధిచిత్రం వక్త్రేణానేన వేగితా స్వాహ.
భక్షయంతి చరణే తదుత్పన్నాన్ మహాసురాన్ ఏవమేష క్షయంతేత్యః క్షీరక్తో గమిష్యతి స్వాహా.
భక్షమానాద్యా చోక్రాడతోత్పత్స్యంతి తాపరే తామపేహమః ఇత్యుక్త్వా భక్షాపరే ఇత్యుక్త్వా తాతతో దేవీం శూలేనాభిషేకారథం స్వాహ.
ముఖేన కాళే చగృహే రక్తబీజశోషితం తతో సా వాచికానాథగతయా తత్ర చండికాం స్వాహా.
తదా తస్యా వేదరాంచక్రే గదా పాదోల్పికామి తస్యా హదత్దేహాత్మబహుశస్రావషోడితం స్వాహ.
యతస్తతస్తద్వక్త్రేణ చాముండా సంప్రతీచ్ఛతే ముఖే సుత్కృతా ఏస్యా రక్తపాదాన్ మహాసురా స్వాహా.
ఆష్టకాదా తదా ముండాపబోధస్య తదోడితం దేవీ శూలేన వజ్రేణ బాణేరతిభిర్భిः స్వాహ.
జఘాన రక్తబీజంతం చాముండా పీతశోణితం సపపాదమహీ పృష్ఠే శస్త్రసంగసమాహత స్వాహా.
రక్తస్థమహీపాలా రక్తబీజో మహాద్రాహదత్తే హర్షమతం వావాపస్త్రధాన్ స్వాహ.
తేషాం మాతృగణో జాతానర్దా సృగ్మదోద్ధతః క్లీం ఓం స్వాహా.
ఆయా ద్రవ్యం నమో దేవ్యై మహాదేవ్యై శివాయ నమః. నమః ప్రకృతే భద్రాయ నేదా ప్రణదాత్మదాం సాంగాయై పరివారాయై సవాహనాయై సాయుధాయై సుశక్తికార్యై అష్టమోధ్యాయ దేవతాయై అష్టమాతృకా సహితాయై రక్తాక్షీదేవ్యై నాగవల్లీదలత్పరిణితం కుంకుమాక్షతగంధపుష్పాక్షతైరభ్యర్చితం సాఘరతం సవస్త్రం ఇమాం భిక్షుకండ ఫలమహాహుతిం మహోచ్యామి నమస్తాః. మాతా మహారాజ్ఞీకే జయ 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 మార్కండే పురాణే దావన్నకే మన్వంతరే దేవి మహాత్మే అష్టమః జగదంబార్పణమస్తు. సత్యాయేదాయ దత్తందు సత్యాత్తంతు యజమానస్య.
త్యాత్సంతు యజమానస్య కామాః.